నమస్తే, welcome Telugu public. మనతో పాటు Chalasani Srinivas గారు. సార్ నమస్తే.
నమస్కారం, అందరికీ నమస్కారం.
సార్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. దాదాపుగా చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత విశాఖ ఉక్కును ఆయన ఒక సవాల్గా తీసుకున్న పరిస్థితి. ఇప్పుడు మోడీ కూడా విశాఖ ఉక్కు మీద భారీ నిధుల వరదను పాలించిన పరిస్థితి. సో ఏం చెప్తారు సార్, శ్రామికులు కర్షకుల కల ఫలించేనా ఈ నిధుల ద్వారా అంటే ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారు కృషి చేయట్లేదని నేను అన్నండి. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఈవెన్ తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి గారు, కేటీ రామారావు గారు, వీరభద్రం గారు, కాకుండా మిగతా అందరూ కూడా కృషి చేస్తారు. దానికోసం నేను ఏదో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేసింది కాబట్టి మంచి నిర్ణయం తీసుకుందని ఎవరు అనలేదు. వీళ్ళు ఎవరు అన్నవాళ్ళ సంగతి వదిలేసేయండి, దాంట్లో స్టేట్మెంట్స్ ఉన్నాయి. అన్నీ ఆలోచించే మంచి నిర్ణయం తీసుకుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద మాట్లాడిన సందర్భాలు మిగతా వాళ్ళు ఉన్నాయి. కానీ వీళ్ళు ఎవరు మాట్లాడలే.
ఓకే.
జేడి లక్ష్మణ్ గారు ఎవరు మాట్లాడలేదు అందరూ. అందువలన వారి వారి వారిలో వారి ఆకాంక్ష న్యాయంగానే ఉందని భావిస్తున్నాను. కానీ కేంద్రంలో ఉంది ఆదాని గారు అండ్ పార్టీ నేతృత్వం చాలా ప్రమాదకరంగా ఉంది. ఎందుకంటానంటే ఇవాళ నిర్ణయం వరకు మనం క్లియర్ కట్గా మాట్లాడుకుంటే ఇవాళ నిర్ణయం వరకు కొంతవరకు మంచిదే జరిగింది. డెఫినెట్గా ఆహ్వానిద్దాం మొట్టమొదటిగా, no second thought in that. కానీ బిట్వీన్ the lines చూడమంటున్నాను పాయింట్ టూ. ఎందుకంటున్నానంటే మీకు ఒక గొర్రె ఉంది, ఆ గొర్రెని మీ ఫ్రెండ్కి ఇస్తున్నారు, ఎలాగో ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు.
ఓకే.
అందుకని ఊర్లో మీటింగ్ పెట్టి బాబు ఊరంతా దానికి ఒక బంగారు నెక్లెస్ను తాపడం చేయించి ఇస్తే ఊరికి మంచి జరుగుతుందని చెప్పి ఏదో మొత్తం చేసి ఆ గొర్రెని వాళ్ళ కషాయాలకు ఇచ్చేసినట్టు అనమాట. ఎందుకు చెప్తున్నా అంటే అనేక ఎయిర్పోర్ట్లు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని extra extra land take over చేసి కూడా మొత్తం సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి దాన్ని ఈ పెద్ద చేసిన తర్వాత పెద్దగా నడవట్లేదని చెప్పి ఆదాని గారికి యాభై సంవత్సరాలకు అప్పచెప్పేశారు. ఇది ఇంక శాశ్వతంగా అప్పచెప్పేసింది. అది వాళ్ళ చరిత్ర అంతా అలాగుంది కాబట్టి భయపడుతున్నాం. ఇంకోటి ఏంటంటే మేమందరం మేము కానీ అక్కడ మేము ఆ రోజు దీక్షలో ఉన్నాము. లాస్ట్ టైం మోడీ గారు వచ్చినప్పుడు అరెస్ట్ చేసి మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్లారు, ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు చూపించకుండా ఎన్ని తిప్పలు పెట్టారో చూసాం. ఒక్క మాట కూడా ఆయన ఆయన సభకు అడ్డు తగులుతామని చెప్పలేదు. తగలము, హ్యాపీగా చేసుకోండి అని చెప్పినా సరే ముప్పై కిలోమీటర్ల దూరం అవతల ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిన పార్కులు కూర్చుని మేము స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలు అందరూ కూర్చున్న నేపథ్యంలో జరిగింది ఈ సంఘటన సంఘటనలు. అందరూ అడిగింది మూడే మూడు ముఖ్యమైన విషయాలు. ఒకటి, తక్షణమే, ఎందుకంటే కళ్యాణ్ బాబు గారికి కూడా నిమిషం ఆయన ఫోన్లో అవైలబిలిటీ ఉంటారు, అమిత్ షా గారు, మోడీ గారు ఆయన చెప్పిన విషయాలే.
మరి చంద్రబాబు నాయుడు గారు కూటమిగా ఇరవై ఒక్క మందిని నేను నిలబెట్టానని చెప్పి ఆయన ఉంది. అందువల్ల నిమిషం ఏర్పాటు వాళ్ళకి ఒక మైన్స్ కేటాయించడానికి. నేను అడుగుతా ఉన్నాను, తక్షణమే ఆ స్టీల్ ప్లాంట్కి చేయాల్సింది ఏంటంటే ఒక captive mine, iron ore cum coal ఏదైతే రెండు ఉంటాయో రెండు మైన్స్ని ఆ దానికి కేటాయించడం. ఎందుకంటే అది కేటాయించకపోతే ఇప్పుడు అమ్మకం చాలా చోట్ల మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు నష్టం వస్తుంది, అంటే వచ్చే లాభం దాంట్లో కాస్ట్లో. అందువలన ఇది కేటాయిస్తే ఆరు వేల రూపాయలు లాభం జరుగుతుంది. అదే if you trans translate into ప్రాఫిట్లో సంవత్సరానికి మూడు వేల నుంచి ఐదు వేల కోట్ల లాభం వచ్చే అవకాశం ఉంది ఒకటి. రెండోది వడ్డీలు. యాక్చువల్గా అది ప్లాంట్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారు అంటే గొప్పవాడు, నిజంగా నిజాయితీగా ఉండేవాడు. ఆయనకి ఆదాని గారు, ఆమె ఎవరు షా గారు, సింఘ్వి గారు, ఆ మిత్తల్ గారు, ఇంకెవరు చాలా అగర్వాల్ గారు ఆంధ్రప్రదేశ్ దోసుకున్నానికి వస్తున్నారని పేరు ఉంది కదా, బ్యాచ్ బ్యాచ్ కుంపలు కుంపలుగా వస్తున్నారు కదా. ఇలాంటి వాళ్ళతో ఆయనకి అనైతిక అపవిత్ర దుర్మార్గమైన సంబంధాలు ఉన్నాయని ఎవరూ ఆరోపించలేరు. The great gentlemen ఆయన కానీ, అద్వానీ గారిని, మురళీమోహన్ జోషి గారు కానీ, జానా కృష్ణమూర్తి గారు, సికింద్రాబాద్ గారు కానీ, విజయరాజ్ సింధే గారు కానీ, you name anybody అండి. పాప మా బంగారు లక్ష్మణ్ గారు కూడా అంత మహానుభావుడు. ఆయనకు దళితుడని ఆయనకు అంటగట్టేసి ఆయన పక్కన పడేసి చాలా చేశారు. సరే ఏదైనా కానీ ఇవాళ నేను ఒక్క అడుగుతున్నాను, అది ఎందుకు చేయలేకపోతున్నారు? మైన్స్ ఎందుకు కేటాయించలేకపోతున్నారు? రెండోది, రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వాటా ఏదైతే ఉందో ఫోర్టీన్ పర్సెంట్ వడ్డీకి విశాఖ ఉక్కు కర్మాగారానికి అప్పు మీద ఫోర్టీన్ పర్సెంట్ వడ్డీ వేశారు. రెండు వేల వేసిన ప్యాకేజీ ఆరు వేల కోట్లు అనుకుంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఎక్స్పాన్షన్ కెపాసిటీకి, మూడు వేల నుంచి ఏడు వేల వందల కెపాసిటీకి ఏడు ఏడు మూడు మిలియన్ టన్నుల నుంచి సెవెన్ పాయింట్ త్రీ టన్ మిలియన్ టన్స్కి పెంచే నేపథ్యంలో పన్నెండు వేల కోట్లు పన్నెండు వేల ఐదు వందల కోట్లు అయిపోయింది. ఈ అలసత్వం వల్ల నేను చెప్తున్నాను, ఖచ్చితంగా అలసత్వం, దాంట్లో నో సెకండ్ థాట్. దానివల్ల ఏమైంది, దాంట్లో ఫోర్టీన్ పర్సెంట్ వడ్డీ అంటే మా స్టీల్ ప్లాంట్కి ఫోర్టీన్ పర్సెంట్ వడ్డీ, ఆదాని గారి కంపెనీలకు మాత్రం నైన్ పర్సెంట్ లోపు వడ్డీనా? ఇది వేసి దీని మీద చక్ర వడ్డీ వేసి దీని మీద చక్ర వడ్డీ వేసి దాన్ని ఏమో ఇరవై ఆరు వేల కోట్లు లాస్ట్ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్కి నష్టాల్లో ఉందంట. ఏడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఎంతో కరెన్సీ అసెట్స్ ఉన్నాయి. మిగతా అన్ని వాల్యుయేషన్ స్టాక్స్ అన్ని తీసేస్తే నాలుగు వేల ఆరు వందల కోట్లు సబ్జెక్ట్ కరెక్షన్ ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు నిక్కర మైనస్ అసెట్స్లో ఉందంట. అంటే ఆ ఫ్యాక్టరీ ఎవరికి అమ్మేస్తే వాళ్ళ ఫ్యాక్టరీ అమ్మేసి ఒక ఐదు వేల కోట్లు మనం ఇవ్వాలన్నమాట బహుమతి. మీరు అనేది కరెక్టే. ఈ విధంగా ఇవాళ నేను కేంద్ర మంత్రి గారు మాట్లాడింది కూడా అదే. దాని నికర ఆస్తి విలువ నాలుగు వేల ఆరు వందల కోట్లు మైనస్ ఉందంట. ఇప్పుడు ఎవరికైనా ఆస్తి అంటే ఆస్తి ఉంది అప్పు ఉందని చెప్తారు, ఇది మైనస్ ఉందంట. ఇంకా నేను నాకు ఐదు వేల కోట్లు ఆదాని గారికి అప్పు చెప్పి ఐదు వేల కోట్లు ఇమ్మని చెప్పలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఇరవైలో కొన్న భూమి లక్ష రూపాయలు ఉండి అదే వేస్తున్నారు ఎకరం, ఇరవై రెండు వేల ఎకరాలు రెండు లక్షల, ఎంత ఉంటుందండి, ఎంత ఆస్తి ఉండాలి? అందుకని నేను ఒకటి చెప్తున్నాను. రెండోది, అక్కడున్న ఏదైతే లోన్ని తక్షణమే ఈక్విటీ క్యాపిటల్ కింద మార్చి, ఇప్పుడు వీళ్ళు కూడా పదివేల మూడు వందల కోట్లు ఈక్విటీ ఇన్ఫ్యూజన్ అన్నారు, రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పమంటున్నాను. ఇంక్లూడింగ్ ఇప్పుడు పదివేల అదే ఉంది ప్రభుత్వం బ్యాంకులు జవాబుదారీ చేస్తుంది. తక్షణమే మనం చేయాల్సిందంటే పదివేల కోట్ల రూపాయలు ఇన్ఫ్యూజన్ చేయాలి దాంట్లోకి. దేనికి? ఎక్స్పాన్షన్ కెపాసిటీకి, ఎక్స్పాన్షన్ కెపాసిటీ కొంచెం ఎక్స్పాన్షన్ చేసి స్పెషాలిటీ స్టీల్ తీసుకోవాలి. రెండోది కార్పస్ ఫండ్ కింద అవసరమైనప్పుడు ఇది వెంటనే తక్షణమే ఆదాని గారు అప్పచెప్పబడిన ఆ గంగవరం పోర్టుని తిరిగి రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. నీచ నికృష్టంగా అధమాదంగా తెలుగు ప్రజల యొక్క ప్రతిష్ట పరంగా మనం ప్రతిష్టని మనం త్యాగాలతో సాధించుకున్న విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ మీద కన్ను పడ్డ పెద్దవాళ్ళు ఫస్ట్ ఆదాని గారు కాదా? నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే అక్కడ ఆ పోర్టుకి నిర్వాసితుడిచ్చిన భూమిలోంచి వందల ఎకరాలు తీసుకు వేలాది పన్నెండు పదకొండు వందల ఎకరాలు ఎంతో తీసుకెళ్లి గంగవరం పోర్టుకి అప్పచెప్పింది రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం. అయ్యగారు జాగీరా అది ఆయన కాజేశాడు. నేను అడుగుతున్నానండి, నేను అందుకని తక్షణమే స్వాధీనం చేసుకోవాలి. స్వాధీనం చేసుకుని విశాఖపట్నం మీద ఏదైతే గుమా వ్యాపారులు కనిపడిందో దాన్ని ఆపాలి. ఇవాళ ఇంకోటి చెప్తున్నాను, ఈ పదివేల కోట్లు మూడు వందల కోట్లు ప్లస్ పదకొండు వందల నలభై కోట్లు ఏదైతే పదివేల మూడు వందల కోట్లు direct infusion to as equity stake, పదకొండు వందల నలభై కోట్లు ఏదైతే ఉందో అది ప్రిఫరెన్షియల్ షేర్ల కింద ఈక్విటీ క్యాపిటల్ కింద ఇస్తారంట. నేను అడుగుతా అసలు ఇంత ఇష్యూ ఎందుకంటే అసలు ఇవాళ మీరు డైరెక్ట్గా ఇచ్చి ఒక ఎల్ఎన్టీ కంపెనీ తర్వాత పెట్టుకోవచ్చు కదా. తక్షణమే ఇరవై మూడు లక్షల కోట్లు రద్దు చేశారు కదా, ఇరవై ఆరు వేల కోట్లు పెట్టి బ్రాండ్ని, అద్భుతమైన బ్రాండ్ని నష్టాల కింద కుక్క చంపే ముందు పిచ్చి కుక్కను ముద్ర వేసే విధంగా చేస్తున్నారా? ఇవాళ ఓ పక్కన మాట్లాడతా కేంద్ర మంత్రి, ఓ పక్కన శ్రీనివాస్ బీజేపీ మంత్రి గారు, మేము అది ఎలాగ ఉంది, మేము మా ఏది అమ్మేది అమ్మటమే, ఈయనేమో మన కుమారస్వామి గారు అమ్మటం ఆపే. ఏందండి ఇది? ప్రజలు హౌలాలా, చేతకానాలా, చేవచచ్చినాలా, ఏమైనా బానిసలు అనుకుంటున్నారా? మీకు భజన చేయడానికి భజన బ్యాచ్ ముగ్గురు పెట్టుకున్నారు, కొడుతున్నారు భజనాళ్ళు. ఇక ఇంకొకటి అడుగుతున్నాను, దయచేసి స్పష్టంగా ఆలోచించండి. విభజన హామీల్లో మనకి కడప ఉక్కు కర్మాగారం రావాలి. దానికోసం జీవీఎల్ నరసింహారావు గారు ఇంకా ల్యాండ్ కావాలి, అంతా ల్యాండ్ చేసి రెడీగా పెట్టారు. వాటర్ అన్నారు, వాటర్ అలాట్మెంట్ చేశారు. మొత్తం అన్ని చేసి పెడితే మేము ఇస్తున్నాం, కేంద్ర ప్రభుత్వ రంగంలో ప్లాంట్ వస్తే అక్కడ మన తెలుగు వాళ్ళకు ఉపయోగం జరుగుతుంది, రిజర్వేషన్స్ అన్నీ ఉంటాయి దాంట్లో. దాని పక్కన ఎత్తేసారు. ఇవాళ ఆ మార్వాడి గారి కంపెనీని పట్టుకొచ్చారు, ఎవరు మిత్తల్ గారి కంపెనీ అంట. దానికి లక్ష కోట్ల మిత్తల్ గారు పడుతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పక్కనే, ఇంకా వాళ్ళకు కూడా పోటీ ఇస్తారండి, ఇంకేం లేదు, దాచిచ్చేయండి. ఇచ్చేసిన దానివల్ల సరే వచ్చింది మంచిది అంటున్నారు. నేను అడుగుతున్నాను, వాళ్ళ మైన్ల కోసం ప్రభుత్వాలు తిప్పలు పడుతున్నాయి. మా స్టీల్ ప్లాంట్ మైన్ లేదు, మా కడప ఉక్కు ఫ్యాక్టరీ కోసం మైన్ కోసం కేటాయించకుండా ఆ మిత్తల్ గారు మార్వాడి గారి కాళ్ళ చుట్టూ తిరుగుతున్నారు, తిరగట్లేదా ప్రభుత్వాలు? దండం పెడతా ఎవరు ఏపీ జెన్కోకి ఇవ్వాల్సిన పవర్ ప్రాజెక్టులన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఓహో అద్భుతం, ఆహా అద్భుతం అని ఈ మంత్రులు, ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు బాజారు భజంతులు ఎందుకు కొడుతున్నారు?
అద్భుతమైన సంస్థ ఏపీ జెన్కో. పిలవండి, ఎంప్లాయీస్ని పిలవండి. వీటీపీఎస్ పిఏ ప్లాంట్లో పిఎల్ ప్లాంట్ ఏది లోడ్ ఫ్యాక్టర్ నైంటీ ఎయిట్ పర్సెంట్తో నడిపిన చరిత్ర ఉంది ఆంధ్రప్రదేశ్ జెన్కోకి, తెలంగాణ జెన్కోకి. అంత గొప్ప వారసత్వ చరిత్ర ఉంటే అది మానేసి బయట భజన చేస్తాను. ఇవాళ కమింగ్ బ్యాక్ టు మార్వాడి గారి ఫ్యాక్టరీ గురించి ఆలోచిస్తే దీనికోసం అంట, సరే నేను చెప్పి విన్నది నిజం కాకపోతే వాళ్ళని తెమ్మనండి. ఏలేరు ప్రజల యొక్క నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం భూములు సేకరించాలి కూడా లేదు దాంట్లో కూడా, దాంట్లోంచి నీళ్లు ఇచ్చేస్తారు దీనికి కూడా. దాన్ని లెక్కలేరా? దాని యొక్క ఇవాళ విలువలోంచి ఎంత లెక్క వేయాలి? దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ ప్రజల పొల్లోడు కొట్టి వచ్చే పదిహేను సంవత్సరాల పాటు పొల్లోడు కొట్టి వసూలు చేసే పన్నుల్లోంచి విద్యుత్ సబ్సిడీ, అనేక సబ్సిడీలు మార్వాడి గారి కంపెనీకి ఇస్తారంట. ఆ మార్వాడి కాబట్టి మార్వాడి అన్న మార్వాడి మీద కోపం ఏముంటుందని బిర్లా గారు స్వతంత్ర సమరం సాయం చేసే వాళ్ళు గొప్ప వాళ్ళు ఉన్నారు చాలామంది. గుజరాతీ వాళ్ళు చాలా గొప్ప ఉన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉన్నారు, మహాత్మా గాంధీ గారిని ఎంతమంది ఉన్నారు, ఎంత గౌరవిస్తాం. మొరార్జీ దేశాయ్ గారు.
అదాని పార్టీ అంటున్నారు మీరు.
వీళ్ళు కుమా వ్యాపారులు. ఈ మార్వాడి పత్తు వ్యాపారులకి వాళ్ళు కాలు చుట్టూ మొక్కుతారేంటి వీళ్ళు? కడప ఉక్కు ఫ్యాక్టరీ సాధించుకుంటామని మాట్లాడకుండా మా మిత్తల్ గారు వచ్చారు, ఆయన మిత్తల్ గారు సొంత డబ్బులు బ్యాంకుల వల్లే పెడతాడు ఆయన. దానికోసం మైన్లు ఇస్తాం, సర్వం ఇచ్చేస్తాం, పోర్ట్ ఇస్తాం, అన్నీ ఇచ్చేస్తాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి మాత్రం ఇది లా లాస్ కూడా ఈ లెక్కనే పెట్టుకుంటానండి. మార్కెట్ కనుక అది యాభై ఐదు వేలు యాభై వేలు టన్ను కనుక పడితే మార్కెట్ మన చేతుల్లో లేదు, ఇంటర్నేషనల్ మార్కెట్ మీద ఆధారపడింది. అది పడితే ఈ సంవత్సరానికి మూడు నాలుగు వేల కోట్ల మూడేళ్ళలో అయిపోద్ది. ఇది చూశాం కదా, ఇంత ప్యాకేజ్ ఇచ్చాం కాబట్టి ఆదాని గారే మాకు దిక్కు లేదు, ఆదాని దిక్కు ఇచ్చి ఆదాయంలో పోసుకోనో తోసుకోనో ఇంత పెట్టినాళ్ళు. అక్కడ నేను మాట్లాడుతున్నా, అక్కడ సిఐఎస్ఎఫ్ ఉంటే వాళ్ళందరినీ తీసేసి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద మొత్తం ఈ ఫైర్ ఫైటింగ్ అంతా బయట వాళ్ళకి ఇచ్చేస్తారంట. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మూడు వందల కోట్లు మన అగ్ని ప్రమాదం జరిగి నా నాశనం అయిపోయింది. సో నాకేం అర్థం కావట్లేదు. ఒక పక్కన వీఆర్ఎస్ ఇస్తున్నారు, ఏందండి ఇదంతా? పిచ్చి భజన చేస్తారేంటండి? వచ్చింది కుమారస్వామి గారి వరకు కొన్ని అద్భుతమైన విషయాలు చెప్పారు ఒక దాని గురించి. అసలు ఏం జరుగుతుంది? శాశ్వత పరిష్కారం కావాలని మేము అడుగుతుంటే సెయిల్లో ఒకప్పుడు వద్దన్న మాట వస్తుంది, ఎందుకంటే మనకు స్వతంత్రంగా ఉంటే దీనికి బాగుంటుందని. కానీ సెయిల్లో భాగస్వామ్యంగా పంతొమ్మిది డెబ్బై నుంచి ఎనభై రెండు వరకు సెయిల్లో భాగస్వామ్యంగా ఉంది ఇది. తర్వాత ఆర్ఐఎన్ఎల్ పెట్టారు. ఇది స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో భాగస్వామి కంపెనీ ఆ రోజు ఇనిషియల్గా, తర్వాత దాన్ని ప్రత్యేక ప్రతిపత్తిగా చేసుకుని ఇచ్చారు. నేను అడుగుతున్నా ఏంటండి, ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో తొమ్మిది వందల కోట్లు లాభం వచ్చిందని చెప్పింది ఆయనే కదా, ఎందుకని ఇలా నష్టాలు పాలు చేస్తాను? ఎందుకంటే క్యాపిటల్ మైన్స్ లేదు దానికి, ఎక్స్పాన్షన్లో స్పెషాలిటీ స్టీల్ యాడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఏమీ చేయకుండా ఇవాళ మేము డబ్బులు ఇచ్చాం, ఇవన్నీ ముస్తాబు చేసి ఆదాని గారికో షా గారికో సింఘ్వి గారికో ఈషా గారు లేరు, చాలా మంది షాలు ఉన్నారు గుజరాత్లో, అప్పచెప్పడానికా లేదా పోస్కో కంపెనీకి అప్పచెప్పి దొడ్డిదాన్ని కాజేయడానికా? ఏందండి నాకు అర్థం కావట్లేదు. రాయపుంచి రోడ్డు వేస్తున్నారు, అక్కడ గుజరాతీ మార్వాడి వ్యాపారుల కోసం వేస్తున్నారు, ఎవరి కోసం వేస్తున్నారు? మాకు విశాఖపట్నం దాంట్లో పని ఏంటి? అక్కడ పైప్ లైన్ వేసుకుంటే సరిపోయేది. కింద మైన్ కేటాయించి జిందాలాలు వేసుకున్నారు మార్వాడి వ్యాపారి జిందాల్ గారు. అక్కడి నుంచి వరల్డ్ సెకండ్ లాంగెస్ట్ లైన్ ఆ కిందాల మైన్ నుంచి విశాఖపట్నం వరకు గొట్టాల్లో స్లడ్జి ఐరన్ ఓర్ వస్తుంది, ఇక్కడ దీన్ని పిల్లెట్స్ చేసి అమ్మేస్తూ ఉంటారు. ఏ మా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వస్తే ఏడు వేలు లాభం వస్తుంది టన్నుకి, సంవత్సరానికి ఐదు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఎందుకు చేయట్లేదు? చిత్తశుద్ధి లేదండి వీళ్ళకి. నేను ఆ కాంగ్రెస్ పార్టీ బాగా చేసిందని కూడా అంటలేదు, ఈ వీళ్ళ దగ్గర అయితే పీక్స్కి వెళ్ళిపోయింది. అందుకని దయచేసి ఆలోచించుకోండి. బాజా భయంతులు కొట్టుకుంటే కొట్టుకోండి, కానీ ఇవాళ మనకు శాశ్వతమైన పరిష్కారం కావాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇవాళ ఆ ప్లాంట్ కోసం, అలాగే నిజంగా అక్కడ పని కార్మికుల మాట కూడా వినండి, వాళ్ళు దుర్మార్గులు చేసేస్తున్నారు కొంతమంది, దయచేసి కాదు. ఇవాళ మిగతా పార్టీలు మాత్రం న్యాయంగా ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం కృషి చేయమని చెప్పి కోరుతా ఉన్నాను.